అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. సౌదీ అరేబియా అనగానే అక్కడ బీచ్లు, ఇంకా ఎడారి ప్రాంతాలు ఇలాంటివి మనకు గుర్తొస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు అక్కడ వరదలు ముంచెత్తున్నాయి. ప్రజలు బయటికి రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. వరదల్లో కొట్టుకుపోతున్న పరిస్థితి, ఒంటెలు కూడా వరదల్లో కొట్టుకుపోతున్న పరిస్థితి. ఒక్కసారి విజువల్ చూసుకోవచ్చు ఎంత భయానకంగా అక్కడ వరద ప్రవాహం ఉందో. సో పర్టికులర్గా సౌదీ అరేబియా అనగానే మనకి అక్కడ మక్కా మదీనా కావచ్చు, ఎడారి చిత్రాలే మనకి కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ ప్లేసెస్ మనకు గుర్తొస్తూ ఉంటాయి బేసిక్గా. కానీ ప్రస్తుతం ఇప్పుడు అక్కడ వాతావరణ పరిస్థితులు మారుతున్నాయి. భారీ వర్షాల కారణంగా వరదలు పోటెత్తుతున్నాయి. తాజాగా ఎడారి దేశాన్ని వరదలు ముంచెత్తాయి. సౌదీలోని మదీనా, జెడ్డా, మక్కా తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. మక్కా దగ్గరికి ఇప్పుడు కనీసం అక్కడికి వెళ్ళలేని పరిస్థితి, గేటు దగ్గర కూడా వెళ్ళలేని పరిస్థితి అనమాట. ఎందుకంటే మసీద్ లోపట చాలా హైట్గా ఉంటుంది, బయట ఏదైతే ఆ డౌన్ఫాల్ ఉందో ఆ యొక్క వరద నీరు మొత్తం ప్రవహిస్తున్న పరిస్థితి. బలమైన ఈదురుగాలు, ఉరుములు, మెరుపులతో కూడిన కుండపోత వర్షం కురుస్తుంది. స్టిల్ ఈ వర్షానికి ఆకస్మిక వరదలు సంభవించాయి. దాదాపుగా గంటల పాటు కుండపోత పడింది. దీంతో జనజీవనం స్తంభించిపోయింది. కనీసం బయటికి రాలేని సిచ్యువేషన్. నిజంగా జెడ్డా అనే నగరంలో కురిసిన కుంభవృష్టికి నగరం మొత్తం అతలాకుతలమైపోయింది. కుండపోత వర్షాల తర్వాత నగరాన్ని వరదలు ముంచి ముంచెత్తాయి. రోడ్లు, లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ట్రాఫిక్ స్తంభించడంతో ప్రజా రవాణా నిలిచిపోయింది. దీంతో అధికారులు నగరంలో రెడ్ అలర్ట్ జారీ చేసినట్లు కూడా సౌదీ మీడియా, అక్కడి మీడియా చెప్తోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కూడా అధికారులు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. అండ్ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో బయటకు రావద్దని, ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని కూడా అక్కడి ఒక రకంగా ఎమర్జెన్సీ పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. జడ్డాలో కావచ్చు అండ్ మక్కాలో కావచ్చు. ఒకసారి మక్కా ప్రావిన్స్లోకి వెళ్తే కూడా అక్కడ కూడా మక్కా ప్రావిన్స్ చుట్టూ సో ఎక్కడ రోడ్డు ఉంది, ఎక్కడ బిల్డింగ్ ఉందన్న విషయం కూడా అర్థం కాని పరిస్థితి పర్టికులర్గా మక్కాలో. సో జడ్డాలో అయితే కనీసం అసలు విజిబిలిటీ లేదు, ఎక్కడ చూసినా నీరే కనిపిస్తుంది, జీరో విజిబిలిటీ. నిజంగా ఆ యొక్క వర్షాలకి ఆ లైట్గా పొగమంచు యాడ్ అవ్వడం, ఇంకా అసలు కనీసం కొంచెం ఈ జడ్డా నగరంలో వర్షం తెరపిచ్చినా సరే కనీసం విజిబిలిటీ లేని పరిస్థితి, బయటికి రాలేని పరిస్థితి, ఇటుపక్క సహాయక చర్యలు అందించలేని పరిస్థితి. చాలా అంటే చాలా దారుణంగా ఉంది సౌదీ అరేబియా పరిస్థితి. ఎప్పుడు బేసిక్గా ఈ ఎడార్లు, ఒంటెలు ఇవే కనిపిస్తూ ఉంటాయి మనకి రెగ్యులర్గా దృశ్యాలు. అక్కడ అంతకుముందు ఎప్పుడో ఒక Four years back cloud burst అన్నారు. సౌదీ అరేబియా వాళ్ళు వర్షం కోసం క్లౌడ్ బరస్ట్ చేశారని చెప్పి అప్పట్లో వార్తలు వచ్చాయి. ఈసారి వాళ్ళు క్లౌడ్ బరస్ట్ చేయకుండానే వర్షాలు ఇంత పెద్ద ఎత్తున వచ్చాయి. సో వరద ప్రభావం తగ్గుముఖం పట్టే వరకు అవసరమైన ప్రయాణాలను వాయిదాలు వేసుకోవాలని కూడా అక్కడ అధికారులు హెచ్చరిస్తున్న పరిస్థితి. సో రానున్న రెండు రోజులు ఇంకా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా అక్కడ వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. సో అధికారులు కూడా అప్రమత్తం అవుతున్నారు. ఒక పక్క అంటే రెస్క్యూ ఆపరేషన్ చేయడానికి కూడా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ప్రజల్ని బయటికి రావద్దనడం తప్ప అధికారులు గ్రౌండ్లోకి వెళ్ళి రెస్క్యూ ఆపరేషన్ చేసే సిచ్యువేషన్ లేదు అక్కడ. ఎందుకంటే ఒకవేళ ఈవెన్ మనిషి అయితే సరదాగా కొట్టుకెళ్ళిపోతాడు, వెహికల్ కూడా కొట్టుకెళ్ళిపోద్ది. ఏదైనా డీసీఎం వెహికల్ లేకపోతే ఇంకేదైనా రెస్క్యూ కోసం వెహికల్ వెళ్ళామంటే ఆ వెహికల్ కూడా కొట్టుకెళ్ళిపోద్ది. అంత దారుణంగా ఉంది ఫ్లో, వాటర్ ఫ్లోటింగ్. చూడొచ్చు, మక్కా కూడా మునిగిపోయిందంటే అసలు ఎంత దారుణం, అసలు ఎంత నీరు. ఒకప్పుడు వీళ్ళు వాటర్ కావాలని చెప్పి క్లౌడ్ బరస్ట్ చేసుకున్నారు, కానీ ఇప్పుడు అదే వర్షం అంత భారీ ఎత్తున కురుస్తోంది అక్కడ వర్షం. సో ఏదేమైనప్పటికీ అధికారులు అయితే వాళ్ళందరినీ బయటికి రావద్దంటున్న పరిస్థితి. సో చాలామంది ఈ వరద దాటికి కొట్టుకెళ్ళిపోయారు. చాలామంది చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి ఆన్లైన్ క్లాసులు చెప్తున్నారు. ఇంకా ముసలోళ్ళు ఏదన్నా అర్జెంట్గా ఏదన్నా హెల్త్ ఎమర్జెన్సీ సంథింగ్ సమ్వాట్ అయితే కనీసం ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. ఇంకొక రెండు రోజుల పాటు ఇంత ఇబ్బంది ఉంటే ఏమైపోవాలి ప్రజలు, అక్కడ ప్రజలు. అధికారులేమో కనీసం రోడ్డు మీదకి రాలేని పరిస్థితి. రోడ్డు మీదకి వస్తే ఆ వాటర్ ఫ్లోటింగ్ కొట్టుకుపోతారనే భయం ఉంది వాళ్ళల్లో. ఒక పక్క వాతావరణ శాఖ ఏమో ఇంకా రెండు రోజులు ఇంకా అలాగే వర్షాలు కురుస్తాయని చెప్తుంది. నిజంగా అసలు వాళ్ళని ఎవరు కాపాడాలి? సో వరద ప్రభావం తగ్గుముఖం పట్టే వరకు అవసరమైన ప్రయాణాలు వాయిదాలు వేసుకోవాలని కూడా చెప్తున్న పరిస్థితి. సో రానున్న రెండు రోజులు కూడా ఇంకా వర్షం పడే అవకాశం ఉంది. అండ్ వరదలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. సౌదీ అరేబియాలో మక్కా కావచ్చు, మదీనా ముస్లింలకు పవిత్రమైన ప్రార్థనా స్థలాలు ఇంకా చాలా ఉన్నాయి. సో ప్రతి సంవత్సరం హజ్, ఉమ్రా యాత్ర కోసం ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ముస్లింలు ఆయా నగరాలకు చేరుకుంటారు. ప్రస్తుతం అక్కడ భారీ వర్షాల నేపథ్యంలో వివిధ దేశాల నుంచి వచ్చిన యాత్రికులు కూడా, ఏదైతే వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. వాళ్ళకి ఇప్పుడు కనీసం ఆ యొక్క మక్కా నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితి. వాళ్ళు ఏదన్నా ట్యాక్సీ పట్టుకోవాలన్నా, ఏదన్నా రా ఏదన్నా ఊబరో బుక్ చేసుకోవాలన్నా కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి. వాళ్ళందరూ ఇబ్బంది పడతారు. వాళ్ళకి ఫుడ్ ఏంటి, అసలు అస్తవ్యస్తంగా ఉంది అక్కడ మొత్తం జనజీవనం స్తంభించిపోయింది, రవాణా శాఖ ఆగిపోయింది. సో ప్రస్తుతం అక్కడ భారీ వర్షాల నేపథ్యంలో అయితే వివిధ దేశాల నుంచి వచ్చిన యాత్రికులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న సిచ్యువేషన్. సో ఫైనల్గా మక్కాలో ఇలాంటి పరిస్థితులు సో కొంచెం శాంతించాలని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు మక్కాలో. సో వాళ్ళంతా సేఫ్గా ఉండాలని, సో ఎవరిళ్లలో వాళ్ళు ఉండి మీ ప్రాణాలు రక్షించుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Manamtv. సో మీరేమనుకుంటారో మక్కా వరదల గురించి, ఆ బీభత్సం గురించి మస్తుగా కామెంట్ చేయండి.